iron tablets వేసుకోవటం వలన bleeding ఎక్కువ అవుతుందా అని చెప్పి మన వ్యూవర్స్ ఒకళ్ళు అడుగుతున్నారండి. యాక్చువల్గా ఈ డౌట్ చాలామందికి చాలా సంవత్సరాల నుంచే ఉంది. సో మన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ health ఏమని అనౌన్స్ చేసింది అంటే, iron tablets వేసుకోవటం వల్ల bleeding ఎక్కువ అవుతుంది అన్న దాంట్లో వాస్తవం లేదు. అండ్ ఇంకొక స్టడీలో ఏం తేలింది అంటే, మనం ముందు నుంచి iron tablets వేసుకుంటా ఉన్న వాళ్ళకి నెలసరి bleeding కొంత తక్కువే అవుతుంది. అండ్ ఆల్రెడీ bleeding ప్రాబ్లం ఉండి heavy bleeding అవుతున్న వాళ్ళకి కూడా వేరే మెడిసిన్స్ ఏమీ వాడకపోయినా iron tablets వాడటం వల్ల కొంతవరకు bleeding అనేది కంట్రోల్ అవుతుంది అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అన్నమాట. సో iron tablets వేసుకుంటున్నాము, మనకి ఒంట్లో రక్తం పెరుగుతుంది కాబట్టి రక్తం ఎక్కువ పోతా ఉంది నెలసరి సమయంలో అనుకునే దాంట్లో వాస్తవం లేదు. ఇంకొకటి ఏంటి అంటే, మనకి bleeding హెవీగా అవుతున్నప్పుడు మనకి బయటికి వెళ్తున్న బ్లడ్ లాస్ని మనం రీప్లేస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా iron tablets వేసుకోవాల్సిందే. ఓకేనా? Thank you.